హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. ఇది 2 డేస్ బ్యాక్ వీడియో అనమాట. టైం లేక ఎడిట్ చేయలేదు అండ్ సేమ్ టైము నాకు టైం లేదనమాట వాయిస్ ఓవర్ ఇచ్చి, సో అదంతా క్రియేట్ చేయడానికి. సో అందుకే ఈరోజు అయితే పెట్టేస్తున్నాను. బయటకు వచ్చాను. సో మార్నింగ్ అయితే పూజ చేశాను కదా, అంతకుముందు ఇంకో వీడియో అయితే పోస్ట్ చేశాను, దానికి కంటిన్యూషన్ అనమాట. సో ఇప్పుడైతే తమ్మేదైతే చూసే వచ్చారనుకుంటాను. సో నెలకు నాకు వచ్చేసి యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్ మీద 50,000 రూపీస్ అయితే వస్తాయండి. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో 50,000 ఎలా వస్తున్నాయి అని చెప్పేసి ఈ వీడియో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా సో వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి. ఆల్మోస్ట్ ఇప్పటికీ వీడియోస్ ఒక 2-3 టైమ్స్ అయితే నేనైతే ఈ లొకేషన్ మొత్తం చూపించాను అనమాట. సో లొకేషన్ ఎక్కడ అని నేనైతే ఎగ్జాక్ట్గా చెప్పను, కాకపోతే బయట అయితే చూడండి, సిటీ మొత్తం ఇలాగే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా నేనైతే చెప్పేస్తాను ఎలా వస్తున్నాయి అని చెప్పేసి. సో ఇప్పుడు మనం యూట్యూబ్ స్టార్ట్ చేశాక మనకి అమౌంట్ కావాలంటే సో 1K subscribers అంటే ఒక 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక 4000 వాచ్ అవర్స్ కావాలి. 3000 వాచ్ అవర్స్ కూడా అవుతుంది. కాకపోతే ఏంటంటే మనకి మినీ మానిటైజేషన్ అయిపోతుంది అనమాట. సో మనకి ఫుల్ మానిటైజేషన్ కావాలంటే 4000 వాచ్ అవర్స్ కావాలి. సో అలా 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి, 1K subscribers complete అవ్వాలి. ఇప్పుడు నాకు సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు? 700 ప్లస్ ఉన్నారు. సో అది ఒకటి. సరే అది కూడా పోనివ్వండి, 3 మిలియన్ వాటి నీకు వ్యూస్ క్రాస్ అయి ఉంటాయి అని అనుకోవచ్చు. సో అలా అయిపోతే కనుక నేను ఏం చేస్తానంటే మానిటైజేషన్ అయిపోతే జాయినింగ్ ఆప్షన్ పెట్టేస్తాను, సూపర్ చాటు అవి వస్తాయి. సో అక్కడ నాకు $10 యాడ్ అయితే అప్పుడు నా గూగుల్ పిన్కి అప్లై చేసుకోవచ్చు. అప్పుడు $100 అవుతే నాకు సో యూట్యూబ్ నుంచి అంతో ఎంతో పేమెంట్ వస్తుంది. సో నాకు అప్పుడు జాయినింగ్ ఆప్షన్ పెట్టాలి కదా, సో జాయినింగ్ ఆప్షన్ పెట్టలేదంటే అక్కడ మానిటైజేషన్ అనేది ఆగిపోయిందని. సో నిజం చెప్పడానికి అక్కడ కనిపిస్తుంది కదా, ఎక్కడైనా చూడండి పక్కన జాయినింగ్ ఆప్షన్ ఉందంటే సో మనకు మానిటైజేషన్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే మిగతా వాళ్ళు మనకి ఎవరైనా కానీ పక్కన యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళు మనకు సూపర్ చాటు అలా చేస్తే కనుక మనకి డాలర్స్ అనేటివి కూడా యాడ్ అవుతాయి. సో అలాగొచ్చేసి దాని ద్వారా అమౌంట్ వస్తాయి. నేను నాది ఛానల్లో చూడండి, నాకైతే. సో ఎలా ఉంది, జాయినింగ్ ఆప్షన్ ఉందా, అది లేదు. సో నేను ఎప్పుడైనా కానీ అమౌంట్ వస్తుంది, గూగుల్ పిన్ వస్తుంది అని ఏమన్నా వీడియోస్ చేసినా అవి లేవు. సో ఇంకెలా వస్తుంది నాకు చెప్పండి. సో నాకైతే ఈ కామెంట్ అయితే చూసి బాగా నవ్వుకున్నాను. సో మధ్య మధ్యలో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ లొకేషన్ అంతా చూపిస్తున్నాను, అవన్నీ మిస్ కాకుండా చూడండి. ఇంకొక విషయం ఏంటంటే, సో ఇన్స్టా నుంచి ప్రమోషన్స్, నేను ఇన్స్టా స్టార్ట్ చేసింది జస్ట్ 2 days before. అంతకుముందు ఇన్స్టా ఉన్నింది, కానీ నేను ఏం చేశానంటే మొబైల్ అంతా కొంచెం బాగా హీట్ ఎక్కిపోయి మా బాబు ఏం చేశాడంటే దేవాంశు మొత్తం గేమ్స్ అన్నీ డౌన్లోడ్ చేశాడు. సో అవన్నీ అన్ఇన్స్టాల్ చేసినా కానీ స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది. ఈవెన్ యూట్యూబ్ వీడియోస్ కూడా చేయలేకున్నాను. సో అందువల్ల ఏం చేశానంటే రీస్టార్ట్ చేశాను, మొత్తం అన్నీ పోయాయి అన్నమాట. ఇంకప్పుడు నేను ఆ ఇన్స్టా కూడా ఏమంత బాగోలేదని చెప్పేసి ఆ ఇన్స్టా మొత్తం డిలీట్ చేసి మళ్ళీ కొత్త ఇన్స్టా డిలీట్ అయితే చేయలేదు, అలాగే ఉంది. సో కొత్త ఇన్స్టా ఐడి క్రియేట్ చేసుకున్నాను. అందులో వచ్చేసి ఒక 11 మెంబర్స్ ఫాలోవర్స్ ఉన్నారు. సో 11 మెంబర్స్ ఫాలోవర్స్ ఉంటే నేను ఏ విధంగా ప్రమోషన్స్ అవన్నీ చేస్తాను? సో ప్రమోషన్స్ మీద వస్తుంది, నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్ ఇన్కమ్ వస్తుంది. నాకు జాయినింగ్ ఆప్షన్ లేదు. సో ఒకసారి కూడా నేను అమౌంట్ తీసుకుంటున్నానని పెట్టలేదు. ఇంకొకటి వచ్చేసి ఏమైందంటే నాకు 1000 బిలోనే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకా ఏ విధంగా అమౌంట్ వస్తుంది చెప్పండి. నాకైతే ఆ కామెంట్ చూసి బాగా నవ్వు వచ్చేసింది అనమాట. కానీ కొన్ని కొన్ని కామెంట్స్ ఫన్నీగా ఉంటాయి, కోపం అయితే తెప్పించలేదు. నేనైతే చాలా షాక్ అయిపోయాను. సో ఎందుకు ఇలాంటి కామెంట్స్ అని చెప్పేసి. సో పక్కన వాళ్ళు బ్రతుకుతా ఉంటే చూడలేమన్నమాట. సో అది ఎస్పెషల్లీ అమ్మాయిలే, అంటే లేడీసే. సో మనకేంటంటే మనకు అమౌంట్ వస్తుంది. సో మనకు అమౌంట్ వస్తుంది కాబట్టి సో వీళ్ళకి ఎలాగైనా అమౌంట్ వస్తుంది, ఎత్తి పొడవాలి అని చెప్పేసి కామెంట్స్. నేనైతే షాక్ అయిపోయాను. సో ఇన్స్టాలో ప్రమోషన్స్ చేసింది ఒక వీడియో చూపించండి నాకు, ఒక్క వీడియో కూడా లేదు. నేను జస్ట్ ఒక 5-6 వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేశాను. ఇంకా ఫేస్బుక్ అంటారా, నాకు ఫేస్బుక్ గురించి ఏం తెలియదు. ఫేస్బుక్లో కూడా మానిటైజేషన్ ఉంటుందండి, అసలు ఫేస్బుక్కి తెలియదు నాకు, ఫేస్బుక్ కూడా లేదు నాకు. సో ఇంకా ఫ్యూచర్లో చూడాలి, ప్రజెంట్కి అయితే ఏం లేదు. ఇన్స్టా ఉంది, యూట్యూబ్ ఉంది, ఈ రెండు మాత్రం మెయింటైన్ చేస్తున్నా. ఇన్స్టాలో వచ్చేసి నా ఐడి కళ్యాణి లక్ష్మి, సేమ్ ఇదే ఐడి కళ్యాణి లక్ష్మి 26 అని ఉంటుంది. సో ఫాలో చేయని వాళ్ళు ఫాలో చేయండి. సో ఇప్పుడైతే నేను బయటికి వెళ్ళాను కదా, వ్యూ లొకేషన్ అంతా చూపించాను. పైగా కొంచెం లైట్గా వర్షం పడుతుంది, అయినా కానీ ఐస్ క్రీమ్ తీసుకున్నాను, చాలా డేస్ అయిపోయింది. సో అలా వాకింగ్ చేసేటప్పుడు నాకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం.
సో అందుకే నేను బయటికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఐస్ క్రీము, జ్యూస్, ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా అని చెప్పేసి ఏదో ఒకటి తీసుకుంటాను. అండ్ ఇప్పుడైతే కనుక ఇంటికి వచ్చానమాట. సో ఇంటికి వచ్చి కిచెన్లో అంతా ప్రిపేర్ చేస్తున్నాను. ఎంత చేసినా కానీ వస్తూనే ఉంటుంది పని. అలా 3-4 టైమ్స్ నేను అంట్లు అవన్నీ వాష్ చేశాను, అయినా వస్తుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. పదే పదే చేస్తూనే ఉన్నాను. అక్కడికి పని ఎక్కువ అయిపోయింది. మా హస్బెండ్ మధ్య మధ్యలో వస్తున్నాడు, హెల్ప్ చేస్తున్నాడు. కానీ తనకు కూడా ఆఫీస్ ఉంటుంది, పైన ఇంకా పీజీలో అవన్నీ చూసుకోవాలని చెప్పేసి సో కొంచెం ఎక్స్ట్రా పని ఉంటుంది కదా, ఇంకా ఎందుకు మళ్ళీ చెప్పడం అని చెప్పేసి నేను చెప్పను అనమాట. సో ఈవినింగ్ టైం పిల్లలు వచ్చాక వాళ్ళని గేమ్స్ కదా తీసుకెళ్ళడం, స్నానం చేయించడం అవన్నీ మా హస్బెండే చేస్తాడు. సో నేనైతే అవన్నీ నేను జస్ట్ వాళ్ళని చదివించడం, తినిపించడం ఇవి మాత్రమే. సో ఎవరైనా ఖాళీగా ఉంటే నేను కానీ మా హస్బెండ్ కానీ సో షేర్ చేసుకుంటాం అనమాట. ఇప్పటికీ 2 టైమ్స్ తోమానండి, అయినా మళ్ళీ ఇంకా పూజ చేసుకోవాలని చెప్పేసి మొత్తం ఫాస్ట్గా క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్గా నిన్న ఏమైందంటే సడన్గా గ్యాస్ అయిపోయింది, ఏం చేయాలో అర్థం కాలేదు. మార్నింగ్ 5 o'clockకి ఇంకా దాన్ని గ్యాస్ని పడుకోబెట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మ్యాగీ అయితే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు చూడండి, అందులో వచ్చేసి మ్యాగీనే ఉందనుకుంటాను. 2 డేస్ వీడియో ఇది, నాకు అంత ఐడియా లేదు. సో మొత్తం మీద క్లీనింగ్ అయిపోయాక నేను ఏం చేస్తానంటే గ్యాస్ అవన్నీ క్లీన్ చేసుకుంటాను. ఇంకొకటి ఒక కామెంట్ వచ్చింది ఏంటంటే, ఏంటక్క ఎప్పుడు ఇలాగే ఓల్డ్ డ్రెస్సెస్ ఇలాగే కనిపిస్తావని అడుగుతూ ఉంటారు. నాకైతే ఇవన్నీ కొంచెం బాగానే ఉన్నాయి. So night time, morning time ఏం చేస్తానంటే నేను జస్ట్ శారీ కట్టుకుంటాను, పూజ చేస్తాను. పైగా నేను షార్ట్స్ అవన్నీ షూట్ చేస్తాను. షార్ట్స్ అవన్నీ షూట్ చేశాక ఇంకా ఆఫ్టర్ మార్నింగ్ టైంలో లైవ్ అయ్యి పెట్టేస్తాను అనమాట. సో అప్పుడు నాకు టైం ఉండదు. సో టైం ఉండకపోవడం వల్ల నేను ఏం చేస్తానంటే, సో మార్నింగ్ టైంలో, నైట్ టైంలో మాత్రం డ్రెస్ అయితే వేర్ చేస్తాను. అంతకుముందు నైటీస్ ఉన్నాయి నా దగ్గర, పాతవి డ్రెస్సెస్ చాలా ఉన్నాయి. సో నైటీ వేసుకుంటే అవి అలాగే మిగిలిపోతున్నాయి, పాడైపోతాయి కదా, ఏం చేయాలి, లాస్ట్కు పడేయాల్సి వస్తుంది అని చెప్పేసి ఇంకా నైటీది ఒక్కటి కూడా తీసుకోలేదు. దానికి అమౌంట్ వేస్ట్, దీనికి అమౌంట్ వేస్ట్. సో దానికోసమని జస్ట్ పాతయే ఉన్నాయన్నమాట, అవన్నీ ఇంకా వాడుకుందామని చెప్పేసి పాతవి లెగ్గిన్స్ అవన్నీ. సో నైటు సాయంత్రం ఆల్మోస్ట్ నేను స్నానం చేస్తాను. స్నానం చేసి డ్రెస్ అయితే వేసుకుంటాను. డ్రెస్ వేసుకొని ఇంకా పూజ అవన్నీ కంప్లీట్ చేసుకుంటాను. సో నైట్ టైం క్లీనింగ్ ఎక్కువ ఉంటుంది కదా కిచెన్లో, సో దానికోసం అని చెప్పేసి డ్రెస్ అయితే వేసుకుంటాను. మనం శారీ కట్టుకొని సో పనులు అయితే చేయలేం కదా, సో దానికోసమని ఇలా నైట్ టైం ఏమో డ్రెస్ ఉంటుంది, మార్నింగ్ టైం ఏమో శారీ ఉంటుంది. పూజకు కంపల్సరీ శారీనే కట్టుకుంటాను. ఇంకేమైనా కొంచెం ఎక్కువ పని ఉన్నప్పుడు డ్రెస్ వేసుకొని పూజ కంప్లీట్ చేసుకుంటాను. అండ్ ఇప్పుడైతే చూస్తున్నారు కదా, స్టిచ్చింగ్ అయితే చాలా ఉంది. సో అవి చేస్తున్నాను. సో మొత్తం అంతా హెమ్మింగు, హుక్స్ అవన్నీ ఉన్నాయి. బయట ఇస్తే 25 రూపీస్. నేను ఎలాగో లైవ్ చేస్తాను కదా, సో అప్పుడు మనం ఇంకా స్టిచ్చింగ్, హెమ్మింగ్ అవన్నీ చేసుకుంటే పనిలో పని రెండు పనులు అయిపోతాయి అని చెప్పేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడైతే కనుక వీడియో ఫాస్ట్ ఫార్వర్డింగ్ పెట్టాను, సో అందుకోసమని ఇలా ఉంది. సో నిన్న రైస్ ప్యాకెట్ అయిపోయిందనమాట. సో అప్పుడు కొత్తవి తీసుకొచ్చాం, అదైతే ఓపెన్ చేస్తున్నాను. అది మీకు కనిపించలేదు, అందుకే ఇలా కనిపిస్తుంది. అండ్ ఈరోజు బయటికి వెళ్ళాము, 2-3 వీడియోస్ అయితే చూపిస్తాను మీకు. కొత్త పీజీస్ అవన్నీ చాలా అంటే చాలా బాగా నచ్చాయి. కాకపోతే అవి కొంచెం లోపలికి ఉన్నాయన్నమాట, అందుకే నేను చూపించలేకపోయాను. అండ్ బయటకు వచ్చానని చెప్పాను కదా, సో చూడండి నేను జస్ట్ స్టార్ట్ అయిపోయాను మా పీజీ దగ్గర నుంచి. సో స్టార్ట్ అయిపోయినప్పుడు వర్షం అయితే బాగా పడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఇంట్లో వెయిట్ చేసామన్నమాట, వర్షం పడుతుందని చెప్పేసి. సో అందుకోసమని ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాను. వెయిట్ చేస్తే మొత్తం ఇలా అయిపోయిందనమాట, ఫుల్ వర్షం. ఇంకా మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే కొంచెం తగ్గిపోయింది. అలా తగ్గిపోయాక నేను ఏం చేశానంటే ఇంకా స్టార్ట్ అయిపోయాను. సో మా దగ్గర నుంచి జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ అనమాట. ఒక 5 కిలోమీటర్స్ వెళ్ళిపోతే ఏమైందంటే మొత్తం సన్లైట్ ఉంది, మొత్తం ఎండ కాస్తా ఉంది, కొంచెం కూడా చెమ్మ లేదు, వర్షం అయితే అస్సలు లేదనమాట. వర్షం పడినప్పుడు ఇలా మొత్తం ట్రాఫిక్ జాము. నేనైతే ఒక 2-3 అవర్స్ ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను. జస్ట్ ఒక 1 మినిట్ అలా మూమెంట్ ఉంటుంది, 1 మినిట్ కూడా కాదు, ఒక 5 సెకండ్స్ మూమెంట్ ఉంటుంది, ఒక 5 సెకండ్స్ ఆగిపోతుంది. చూసారు కదా వర్షం అయితే ఎలా వస్తుందో. కానీ నేను వెళ్ళేటప్పుడు కొంచెం తక్కువ అనమాట వర్షం, అందుకే ఇలా ఉంది. లేకపోతే పైగా హెల్మెట్ పెట్టుకున్నాను, చల్లగా అది చాలా అంటే చాలా ఉంది. అందుకే బయటకు వచ్చేటప్పుడు నేను ఏం చేస్తాను అంటే హెల్మెట్ పెట్టుకోవాలి. ఇంకా హెల్మెట్ పెట్టుకోకపోతే కనుక ఒక 500 రూపీస్ ఫైన్ అయితే ఉంటుంది. అందుకే కొంచెం జాగ్రత్తగా వెళ్ళేస్తాను. ఇంకొకటి 2 పర్సన్సే అనమాట అలౌడ్, బైక్లో 3 పర్సన్స్ అయితే ఉండదు, ఎందుకంటే 2 వీలర్స్ కాబట్టి 2 పర్సనే అనమాట.
ఇన్ కేస్ మనం 3 మెంబర్స్ ఎక్కితే కనుక మనకి ఫైన్ అయితే ఉంటుంది. సో నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక అంతకుముందు కళ్యాణి యూట్యూబర్ ఒక ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ అయితే కనుక చాలా కామెంట్స్ అనమాట. అక్క ఛానల్ స్టార్ట్ చేశాక జస్ట్ ఒక 6 మంత్స్కి నాకు 5-6K 5K subscribers వచ్చారు. సో మా వాళ్ళు వచ్చేసి నన్ను కూడా నా ఛానల్ చూసి ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మా ఛానల్లోకి వస్తావా, వచ్చి వీడియోస్ అవి చేస్తావా అని చెప్పేసి నేను ఓకే చెప్పాను. కాకపోతే ఏంటంటే వాళ్ళకి నాకు డిస్టెన్స్ ఎక్కువ అనమాట. సో ఎప్పుడో కలిసినప్పుడు అయితే చేద్దాంలే అని చెప్పాను. అంతేగాని నేను ఓన్గా ఉన్న వీడియోసు సో మొత్తం షూట్ చేసి పంపించమంటే పంపించను అని చెప్పాను. ఎందుకంటే అది నా ఓన్ కంటెంట్. మీ వీడియోస్ మీ ఛానల్లో మీతో పాటు నేను ఉంటే ఓకే, అంతేగాని నేను ఓన్గా ఉన్న వీడియోస్ అయితే నేను పంపించను. ఎందుకంటే నాకు రీయూజ్డ్ అని వచ్చేస్తుంది. ఏంటంటే మీరు ఓన్గా క్రియేట్ చేసుకుంటే మీ సబ్స్క్రైబర్స్ మీ వీడియోస్ని చూస్తారు, అప్పుడు మీకు వాచ్ అవర్స్ వస్తాయి. సో ఇప్పుడు ఏంటంటే నా వీడియోస్ చూస్తే ఏమొస్తాయి చెప్పండి. అండ్ ఇప్పుడైతే నేను రీచ్ అయిపోయాను. ఇక చూడండి ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా హ్యాపీగా వచ్చాను తీసుకుందాం అని చెప్పేది తీసుకుందాం అని చెప్పేసి. అండ్ ఇక్కడికి వచ్చాక ఏమైందంటే అడిగాను, నాకు ఇష్టమైన ఫ్లవర్స్ ఉన్నాయి, 100 గ్రామ్స్ 100 రూపీస్ అంట. ఒక్కొక్క గ్రాము ఒక్కొక్క 1 రూపీ పడింది. అక్కడ చూసి షాక్ అయిపోయి ఏం మాట్లాడలేదు, వెంటనే రిటర్న్ అయిపోయాను. ఇక్కడ ఇంత కాస్ట్ అనమాట, 100 రూపీస్ 100 గ్రామ్స్ ఏంటి అని చెప్పేసి అంత బాధగా అనిపించింది నాకు. అది కూడా నేను వెళ్ళింది మార్కెట్ సైడ్ అనమాట. ఇది కేఆర్పురం అనేది మార్కెట్ మొత్తము ఇక్కడే మార్కెట్ అంతా ఉంటుంది, హోల్సేల్గా ఇచ్చేస్తారు. అక్కడ కూడా 100 రూపీస్కి 100 గ్రామ్స్ అంట. నాకు చాలా ఇష్టం కదా, సో అందుకోసమని వెళ్ళాను. సో ఎప్పుడైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తామంటే నేను కొంచెం విడిగా అవి తెచ్చుకుంటాను, మాకు ప్లాంట్స్ ఉన్నాయి, అప్పుడు నేను మీకు చూపిస్తాను. సో ఆ మాట అనగానే నేను షాక్ అయిపోయి వెనక్కి వచ్చాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పక్కనే ఉడిపి హోటల్ ఉంది. సో నేను మా హస్బెండ్ పక్కన వేరే మీడియేటర్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకా ఎందుకు వెయిట్ చేయడం అని చెప్పేసి లోపలికి వెళ్ళి ఏమైనా కూర్చొని తిందాం అని చెప్పేసి లోపలికి వెళ్ళి కూర్చున్నాను. సో అలా కూర్చున్నాక ఖాళీగా కూర్చుంటే మా హస్బెండ్కి అడిగాడు ఏం తింటావని చెప్పేసి. నేను ఇంటి దగ్గర చట్నీ అవన్నీ చేసి తినేసి వచ్చాను, ఎలాగో బయటకు వస్తే ఆకలిగా ఉంటుందని చెప్పేసి నేనైతే చెప్పాను. నాకేం వద్దని చెప్పాను, కానీ ఖాళీగా కూర్చుంటే ఏం బాగుండదు కదా, కనీసం టీ అయినా తాగుదామని చెప్పేసి టీ తీసుకొచ్చాడు. యాక్చువల్గా నాకు టీలో కొంచెం షుగర్ ఎక్కువ ఉండాలి, లేకపోతే నేను అసలు తాగను.
సో దాంతో చెప్పాడనమాట, ఓకే పర్వాలేదు ఖాళీ కూర్చోలేం కదా తాగేసి అని చెప్పాడు. అండ్ డే మొత్తం కంప్లీట్ అయిపోయాక సో ఇప్పుడైతే బయటకు వచ్చాము. ఇదంతా మార్కెట్ అనమాట. పక్కనే మెట్రో స్టేషను. సో ఇక్కడి నుంచే మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇదే అనమాట మెట్రో స్టేషను. సో అక్కడ పైనుంచి ఇదంతా సెంటర్ అనమాట. సో మనకి బస్ స్టాప్ ఎలాగుంటుందో ఇక్కడ అది. ఇక్కడ నాకు తెలిసి ఒక 10 వేస్ అయితే ఉన్నాయండి. అండ్ ఇప్పుడైతే నేను బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. సో హోటల్ అయితే మెయిన్ సెంటర్లో ఉంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట హోటల్. నాకైతే బాగా నచ్చింది. క్లీనింగ్నెస్ ఎక్కువ ఉంటుంది ఉడిపిలో. అండ్ ఉడిపిలో వచ్చేసి నాకు ఉడిపి అనే మాట వినగానే అదేదో కొంచెం టౌన్ నేము లేకపోతే ఏదన్నా ఉంటుంది కదా విలేజ్ నేమో అనుకున్నాను. కానీ ఉడిపి అంటే మనకేంటంటే అదొక హోటల్ అనమాట. అందులో ఓన్లీ వెజ్ ఉంటుంది. ఇందులో ఫేమస్ దోశ, ఇడ్లీ, వడ అవి ఫేమస్ అనమాట. Only veg, no non veg అనమాట. సో అలాగా ఇక్కడ బాగా ఫేమస్. చాలా అంటే చాలా మెంబర్స్ ఉంటారు. ఇప్పుడైతే వర్షం పడుతుంది, అందుకే చాలా తక్కువ అనమాట. సో ఎప్పుడైనా మాకు ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఒక వీధికి ఒక బ్రాంచ్ ఉంటుంది. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క బ్రాంచ్ ఉంటుంది. సో మా సైడ్ కూడా ఉడిపి ఉంది. నేను లాస్ట్ టైం పోయినప్పుడు చూపించాను మీకు. నేను దేవాంశ్ వెళ్ళాం కదా, నూడిల్స్ అవి తిన్నాము, అప్పుడు చూపించాం కదా. అండ్ పైన వచ్చేసి మెట్రో అనమాట. మెట్రోకి ఛార్జెస్ అయితే చాలా తక్కువ ఉంటాయి. కానీ మేము ఇంకా ఎందుకు ఏదైనా పీజీస్ చూడడానికి బయటకు వచ్చాము. సో మెట్రోకి వస్తే బైక్ కష్టం అని చెప్పేసి బైక్లో వచ్చాము. మాకు ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి ఒక 15 మినిట్స్ పడుతుంది అంతే. సో ట్రాఫిక్ ఉంటే కనుక ఒక 10 మినిట్స్ అయితే ఎక్కువ పడుతుంది, లేకపోతే కనుక 15 మినిట్స్ కదా వెళ్ళిపోతాం. ఈ ఉడిపి హోటల్ వచ్చేసి మెయిన్ సెంటర్లో ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నా బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను మీకు. ఆ క్లీనింగ్నెస్ కానీ, ఆ లోపల హోటలు పైన చూడండి ఎంత బాగుందో. నేను కొన్ని వీడియోస్ అంటే ఫొటోస్ కూడా తీశాను అని చూపిస్తాను మీకు, పంపిస్తాను. తమ్మేదో సెట్ చేశాను కదా, అవి చూడండి. లాస్ట్లో కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను చూడండి. అండ్ ఇక్కడ వర్కర్స్ అందరికీ ఒకే యూనిఫామ్ ఉంటుంది. ఇదైతే బాగా గమనించాను. పైన లైటింగ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇవే కాదు కొన్ని హోటల్స్ ఉంటాయి, అవి కూడా బాగుంటాయి. కాకపోతే ఏంటంటే తక్కువ బడ్జెట్లో ఏంటి అంటే కనుక కొంచెం హైజెనిక్గా ఉండేది ఏంటంటే ఉడిపి. ఇది వచ్చేసి నైట్ 12 దాకా ఉంటుంది. మార్నింగ్ 7, 6 కల్లా ఓపెన్ అయిపోతుంది అనమాట. సో మనకు వెజ్, ప్యూర్ వెజ్ ఏదైనా కానీ ఇడ్లీ, సాంబార్, మసాలా దోశ సో నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్, పకోడా అవన్నీ ఉంటాయి. అండ్ రైస్ ఐటెమ్ కూడా ఉంటుంది. సో నేను మెనూ ఫస్ట్ చూపించాను కదా, అవన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది. నెయ్యి దోశ కూడా ఉంటుంది. నెయ్యి దోశ కూడా ఉంటుంది. నిన్న మొత్తం బయటకైతే వెళ్ళేసి వచ్చాను కదా, అందుకే ఫుల్ కోల్డ్ చేసింది. నైట్ అయితే అస్సలు పడుకోలేదు. నైట్ ఆల్మోస్ట్ ఒక 1 o'clock అయిపోయింది. ఇలాగే ఉన్నాను. ఇంకా బయటికి వెళ్ళే టైం అయిందని చెప్పేసి కొంచెం ఫాస్ట్గా లేచి ఈ వీడియో ఉంటే దీన్ని కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చి మనం వీడియో అయితే పోస్ట్ చేద్దాం. నిన్న కూడా నేను వీడియో అయితే పంపించలేదు కదా, మొన్న పంపించాను. సో అప్పటి నుంచి వీడియో అయితే షేర్ చేయలేదు కదా, సో దానికోసం అని చెప్పేసి వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎవ్రీ 1 మినిట్కి ఒక 5-6 మెంబర్స్ అయితే వస్తున్నారండి. మేము చూస్తున్నాం ఎంతమంది వస్తున్నారా అని చెప్పేసి. హోటల్ అయితే ఇలా నీట్గా హైజీనిక్గా ఉంటే సో మనకు అలాగే వస్తారనమాట. సో హోటల్ కొంచెం ఏదైనా కొంచెం బాగాలేకపోతే కనుక అంతగా లైక్ చేయరు. ఆల్మోస్ట్ ఉడిపి వచ్చేసి ఇలాగే ఉంటుంది. సో ఇక్కడైతే సెంటర్, ఇక్కడ సెంటర్లో కూడా కొన్ని ఫ్లవర్స్ అమ్ముతున్నారు. అడిగాను విడిగా ఏమన్నా ఇస్తారా అని చెప్పేసి. సో వాళ్ళు కూడా 100 రూపీస్ సేమ్ కాస్ట్ అనమాట, ఎక్కువ డిఫరెన్స్ ఉండదు. వీళ్ళకందరికీ మాటలే ఉంటాయి. ఏంటంటే ఇక్కడ ఎంత కాస్ట్ అయితే అక్కడ సేమ్ కాస్టే ఉంటుంది. పైగా అది సెంటర్ అనమాట. ఇంకా ఎందుకు ఉండదు చెప్పండి కాస్ట్. నేనైతే అదే షాక్ అయిపోయాను. అండ్ మొత్తం ఎంత చూపించినా ఇంతే కదక్క అంటే, సో కొంచెం నాకైతే ఈ కన్స్ట్రక్షన్ మధ్యలో గ్యాప్ ఉందన్నమాట. సో గ్యాప్ ఉంటే ఎందుకు వచ్చిందా, అవి ఉన్నాయి కదా, ఆ 2 ఉన్నాయి. నేను దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు గ్యాప్ కొంచెం ఉంటుంది. గ్యాప్ ఎందుకుందో నాకైతే నెక్స్ట్ టైము నేను వెళ్ళినప్పుడు క్లారిటీగా చూపిస్తాను. ఫుల్ కోడ్ చేసింది, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, తుమ్మేస్తున్నాను. అసలు నాకైతే కనుక చాలా చాలా హెడేక్గా అనిపించింది అనమాట. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో నెక్స్ట్ వీడియోలోనే వచ్చేసి ఈరోజే 3 వీడియోస్ పోస్ట్ చేస్తాను, చూడండి. నెక్స్ట్ వీడియోలో ఒక పీజీ అయితే చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా బాగా నచ్చింది. జస్ట్ 1 అవర్ గ్యాప్తో మొత్తం 3 వీడియోస్ ఈ రోజే అప్లోడ్ చేస్తాను. చాలా బాగుందన్నమాట. కాకపోతే ఏంటంటే మాకు కొంచెం డిస్టెన్స్ అయితే ఎక్కువైపోయింది, అందుకే తీసుకోలేకపోయాం. మిగతాదంతా బాగానే ఉంది, తీసుకోవచ్చు అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయాను అనమాట. ఎందుకంటే కొంచెం పని ఉంది ఫాస్ట్గా, పైగా వర్షం పడుతుంది చూడండి లైట్గా, అందుకే కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా మూవ్ అయిపోయాం. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. ఓకే మరి బాయ్.